నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులు అనుకుంటూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్న అనే దానికంటే కూడా శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటి, దేనికైనా ఏ బుక్కుకైనా ఒక ఒక స్టాండ్ పాయింట్ ఉంది ఉంటుంది అన్నట్టు మనం అనుకోవడం జరిగింది. ఈ ఉపనిషత్తులన్నీ ఏంటి, మొత్తం మీద టోటల్గా ఉపనిషత్తులు వచ్చి ఒక పదకొండు వందల ఎనిమిది ఉపనిషత్తులు ఉంటే నూట ఎనిమిది ఉపనిషత్తులు ట్రేస్ అయినాయి అంటారు. ఆ తర్వాత వాటిలో ఏంటి, మీరు ఎవరిని మాట్లాడినా అనండి, వేదాల్లో చెప్పారు వేదాల్లో చెప్పారు అంటారు. అంటే ఏ సిద్ధాంతం తీసుకున్నా మాకు ఇది మేము దాని ప్రకారం సనాతన ధర్మం ప్రకారమే చేస్తున్నాము అంటారు. అంటే అల్టిమేట్ ఏంటి, సనాతన ధర్మం ఒక్కటే ఏం చెప్పి కూర్చోలే. అల్టిమేట్ ఏం చెప్తున్నదంటే విషయం ఏంటి అంటే ఏ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆ స్థితికి అనుగుణంగా పనులు జరగాలి అనేటువంటి విషయమే చెప్పింది. ఆ తర్వాత గుణాలకు అనుగుణంగా వర్ణాశ్రమ ధర్మాలు చెప్పింది, గుణాన్ని బట్టి. ఆ తర్వాత గుణాన్ని బట్టి వాళ్ళ కోరికలు, దాన్ని బట్టి వాళ్ళ ఫలితాలు అని చెప్పింది. అల్టిమేట్ ఏంటి, ఉన్నదంతా ఒకటే తత్వం, పరమాత్మ తత్వం, మిగిలిందంతా కూడా ప్రకృతి. ఆ ప్రకృతిని పరమాత్మ తత్వం పట్టుకొని సృష్టిగా వ్యక్తం అయ్యటం జరిగింది. అంటే ఏంటి, ఇన్స్ ఇన్సెన్షియస్ కానీ తర్వాత ఇనర్ట్లో కానీ, అంటే ఏంటి జడంలోనైనా తర్వాత ప్రాణం ఉన్నటువంటి వాటిలోనైనా ఉన్నదంతా ఒకటేను. అల్టిమేట్ ఆ ఒక్కటి తప్ప ఇంకొకటి లేదు అనేది అల్టిమేట్. దాన్ని వేదాంతం అంటారు చివరికి. అంటే ఏంటి, అంటే మనకి తెలుస్తున్నటువంటి విషయమైనటువంటి జ్ఞానం కూడా అంతమైపోతే ఉండే స్థితి ఏంటి, ఉన్నదంతా ఒకటే అనేటువంటి స్థితి సత్యము అంటాడనమాట. అది మొత్తం మీద టోటల్గా మన ఉపనిషత్తుల యొక్క కాన్సెప్ట్. దీనికేంటి, ఇది ఎప్పుడు ఏ సంవత్సరంలో వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎవరు ఒకళ్ళు అని పర్టికులర్ పేరు అంటూ ఏమీ లేదు. అంటే ఏంటి, శృతులు అంటే ఏంటి, మన ఋషులు అపరుషేయాలంటే ఒకళ్ళు చెప్పింది కాదు, వాళ్ళు దర్శించి వాళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని వాళ్ళు వాళ్ళు వాళ్ళ శిష్యులకు బోధిస్తే దాన్ని మళ్ళీ వాళ్ళ శిష్యులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత దాన్ని ప్రాసెస్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. కాకపోతే ఏంటంటే ముందు నుంచి కూడా ఇది అందరికీ ఏమి ప్రా అవసరం కష్టం అవుతుంది, ఇది అందరూ చేసేది కాదు, దీనికి కొంత అర్హత అయితే సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ అర్హత లేని చోటకి వెళ్ళి చెప్పటం కానీ లేకపోతే చెప్పినా అర్థం కాదు, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయటం అవుతుంది. అందుకని సృష్టి విషయంలో ఎవరు వేలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఏంటి, మీరు మీరు విచారణ చేసుకుని మీరు మీరు గ్రహించండి అన్నట్టు చెప్పారు. అంటే ఏంటి, మన సనాతన ధర్మంలో విచారణ ఉంది కానీ ప్రచారం లేదు. ఎందుకు ప్రచారం అంటే ఏంటి, ఒక విషయం చెప్తే అందరికీ ఒకే విధంగా అర్థమైనప్పుడు ప్రచారం, అట్లా లేదు ఇక్కడ. తర్వాత ఇంకొకటి ఇంకొక కాన్సెప్ట్ ఏంటి, అసలేమీ లేదు అనేది. అసలేమీ లేదు అంటే ఏంటి, ప్రకృతి అంతా మాయ, ఉన్నదంతా ఒకటే తత్వం అయినప్పుడు మాయను తీసేస్తే ఉండేదేంటి, ఉండేది ఒకటే అంతే కదా. ఆ ఒకటి ఎవరు, ఆ ఒకటి నువ్వే అయినప్పుడు ఇంకా నువ్వు కొత్తగా నువ్వే బాగు చేసేది కనుక్కునేది ఇదంతా ఏముంటుంది అని ఇండైరెక్ట్గా కాన్సెప్ట్. ఆ తర్వాత ఇక్కడ ఏం ఎన్ని ఎన్ని పదాలు వాడడం జరిగింది, సత్ అసత్తు అన్నారు. సత్ అంటే ఏంటి, ఉండడం. అసత్ అంటే ఏంటి, అనుభవం అనండి, తెలియడం అనండి, గ్రహించడం అనండి, మనలైతే మన జ్ఞానం అనండి, what ever it maybe, సత్ అసత్తు. సత్ అనేది ఒకటే, అసత్ అనేవి చాలా ఉన్నాయి. ఎందుకు? ప్రకృతిలో ఏ రోజుకు ఆ రోజు మారిపోతూనే ఉంది కదా. మనమే చూడండి, మన ఒక పదిహేను ఇరవై రోజుల నాడు ఒక పాట ఇరవై నాలుగు గంటలు వైరల్, ఏదన్నా పెట్టండి అదే పాట, ఏదన్నా పెట్టండి అదే పాట. అంటే ఏ వీడియోలు చేయనట్టి రీల్స్లోకి వెళ్ళండి, ఇన్స్టాగ్రామ్ గ్రామ్కి వెళ్ళండి, మళ్ళీ ఆ పాట అవుట్డేటెడ్. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త పాట, అదే ఒక పది రోజులు పదిహేను రోజులు దాన్ని గోలగోల చేస్తారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ ఇంకో కొత్తది వస్తుంది. అంటే ఏంటి, ఈ ప్రకృతి అనేది అణువణువు నిమిష నిమిషం నిమిష నిమిషం మారుతూ ఉంటుంది. అంటే ఏంటి, మార్పు లేకుండా స్టాగ్నేట్గా నిత్యంగా ఉండేది ఒకటే ఉంది. నిత్యం అంటే ఏంటి, దాన్ని పరమాత్మతత్వం అన్నారు, భగవతత్వం అన్నారు, అది మారదు. ఇప్పుడు సత్తు అసత్ అన్నారు కదా, తర్వాత రెండో పదం ఏం వాడారు, మార మారేదానికి మారని దానికి ఒకటేమో స్వరూపం అన్నారు, రెండు విభూతి అన్నారు. స్వరూపం అంటే ఏంటి, పరమాత్మతత్వం. అది ఎక్కడుంది, మన లోపల కూడా మన దాంట్లోనే ఉన్నాం, అది కూడా మారదు. విభూతి అనేది ఏంటి, మళ్ళీ ప్రకృతి లాంటిది, అది మారుకుంటూ ఉండింది. తర్వాత ఇంకో మూడో పదం ఏం వాడారు, తర్వాత Paramaartham అన్నారు, తర్వాత వ్యవహారం అన్నారు. Paramaartham కాదు, పారమార్థం. వీళ్ళు పారమార్థం అంటే ఏంటి, పరమాత్మ తత్వానికి సంబంధించిన విషయం. వ్యవహారం అంటే ఏంటి, ప్రకృతికి సంబంధించిన విషయం. ఈ వ్యవహారాలు కూడా చూడండి నిమిష నిమిషం మారుతుంటుంది. ఒకప్పుడు మనంత ఇప్పుడు ఒక పదవిలో ఉంటారు, ఓ ఓ వాళ్ళంత గొప్పవాళ్ళు లేరని వాళ్ళంతా వెనకబడతారు, మళ్ళీ వాళ్ళకి ఆ పదవి ఉండదు, వాళ్ళని అసలు పలకరించి హలో చెప్పి తిన్నావా అని అడిగే వాళ్ళు కూడా ఉండరు. అంటే ఏంటి, నిమిష నిమిషానికి మారుతున్నది. అందుకని మన వాళ్ళు ఏం చేశారు, మన వాళ్ళు అంటే మన ఋషులు, ఇవన్నీ వాళ్ళు కూడా ఆ మహానుభావులు అబ్జర్వ్ చేసే ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారు, అందుకని ఏమన్నారు, ఇదంతా కూడా చిత్రాతి విచిత్రమైనటువంటి ఒక నాటక రంగం. ఈ నాటక రంగంలో నీ నీ పాత్ర ఏదో నువ్వు జీవించి దాన్ని వదిలేసేయి అంటారు. ఆ తర్వాత మనం సహజంగా అంతకుముందు నేను చెప్తూ ఉండేదాన్ని, నువ్వు బతుకుతున్నావా జీవిస్తున్నావా అని అడుగుతుండే అడుగుతుండేవాళ్ళం అందరినీ. ఎక్స్క్యూజ్ మీ, బతకడం అంటే ఏంటి, ఏదో ఉన్నామండి, ఏదో నడిచిపోతుందండి, ఏదో గడిచిపోతుంది అంట అంటారు. జీవిస్తున్నామంటే ఏంది, ప్రతి మొమెంట్ హ్యాపీగా ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ ఆనందంగా ఉండడం జీవించడం అంటారు. కానీ ఇక్కడ ఆధ్యాత్మికంగా వచ్చేసేటప్పటికే అది రివర్స్ అవుతుందన్నమాట ఏదైనా కూడా. ఇప్పుడు మనం ఏంటి ఇక్కడ, ఇప్పుడు పాత్రలో అంటే ప్రతి పాత్రలో మనం జీవి బతకాలి, ఒరిజినల్ పాత్రలో జీవించాలి. అంటే ఏంటి, లోపల ఉన్నటువంటి పారమార్థం అనేదేమో నేను జీవించడానికి ఉపయోగపెట్టుకొని నా ఎదురుగా నడుస్తున్నటువంటి వ్యవహారం అంతా ఏంది, అదొచ్చి జస్ట్ నాటకం. అంటే ఏంటి, అది బతకటం, అది బతకటం, ఇది జీవించటం. కాకపోతే ఏంటి, నేను నేనే అనేటువంటి విషయం నాకు అవగాహనలో ఉండి నేను నాటకం వేస్తున్నాను అనుకోండి, ఆ నాటకం వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంతే కదా, ఒక సినిమా చూస్తున్నాము, సినిమాలో రకరకాల పాత్రలు వస్తాయి, వాళ్ళు చేస్తున్నటువంటి హీరో మనకు తెలుసు, బా నాగార్జున లేకపోతే ఇంకోడో భలే చేశాడయ్యా వీడు, వాడు బాగా చేశాడయ్యా, ఇది ఈవిడ బాగా చేసిందయ్యా అని అనుకుంటాము. అంటే ఈవెన్ వాళ్ళ వాళ్ళ పాత్ర అది కాదు, కానీ వాళ్ళ ఆ పాత్రని ఆప్ చేసుకుని ఆ పాత్రలో ఏం చేశారు వాళ్ళు, బాగా చేశారు అంటే అర్థం ఏంటి, జీవించారు అని అర్థం. కాకపోతే వాళ్ళ ఒరిజినల్ పాత్ర మనకు తెలుసు, ఎందుకంటే వాళ్ళ ఒరిజినల్ పాత్ర అది కాదు కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మనం కూడా వ్యావహారికంగా జీవిస్తూ, అంటే వాళ్ళు మా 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 పిల్లలు అంటుంటారు, పది రూపాయలు చేయమంటే వంద రూపాయలు చేసుకొచ్చినారమ్మా వీళ్ళు అంటుంటారు. అంటే అర్థం ఏంటి? ఎంతవరకు అంతవరకు ఏమో లో లోపల విషయాన్ని అర్థం చేసుకొని అక్కడ తెలుసుకుంటూ, ఇక్కడేంటి ఇదంతా ఒక నాటకం కదా అని ప్రతి పాత్రలో మనం జీవించడం మొదలుపెట్టాలి. ఎప్పుడైతే జీవిస్తున్నప్పుడు ఏమనిపిస్తుందో జస్ట్ నాటకమే కదా, నాటకానికి మనం ఏమైనా బాధపడతామా అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పారు. ఎందుకు చెప్పారు వాళ్ళు అలా నాటకమేనని ఎందుకు చెప్పారు? వాళ్ళకు అర్థమైనంత వరకు, వాళ్ళు అవగాహన చేసుకున్నంత వరకు ఉన్న ఒక పరమాత్మతత్వ స్థితి అనేటువంటిది మారకుండా ఉన్నది. ప్రకృతి నిమిష నిమిషానికి మారుతున్నది. అట్లాగే ప్రకృతి ఎప్పుడైతే మారుతున్నదో ఉండడము, రావడము, ఉండడము, కాలంలో కలిసిపోవటం అనేది ఇది ఎంత సహజము, అది పెద్ద అసహజమేం కాదు. అందుకని ఆ సహజ అసహజానికి ఎందుకు అంత దుఃఖం ఎందుకు పడాలి? అసలు సహజం అంటే ఏంటి? మారకుండా ఉన్నటువంటి పరమాత్మతత్వ, భగవత్తత్వ, బ్రాహ్మణ స్థితి అది ఎక్కడుంది? అది మనలోనే ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తూ, అంటే ఇప్పుడు ఇంతవరకు వాళ్ళు చెప్పింది ఏంది? రెండు విషయాలు. ఒకటేంటి? నేను నా నేను స్ఫురణ, జ్ఞానము, ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే దానికి సంబంధించింది ప్రజ్ఞ, ప్ర ప్రత్యగాత్మ, ఆత్మ, పరమాత్మ, ఇవన్నీ ఒకటే పదాలు. పదాలన్నిటికీ అర్థం ఒకటే. ఏంటి? నేను అనేటువంటి జ్ఞానం నా దగ్గర ఉన్నది. తర్వాత నాది అనేటువంటి దాని ద్వారా నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు తెలియాల్సింది ఏంటని, నేను అనే స్థితిలో ఉండి నాదిని పనిచేయించాలి. మరి అసలు నేను అనే స్థితి నాకు ఎలా తెలుస్తుంది? నేను ఎలా తెలుసుకోగలుగుతాను? దానికి అందుకు చెప్పిందే ఈ భగవద్గీత చెప్పారు. ఏం చెప్పారు భగవద్గీత? భగవద్గీతలో ఫస్ట్ చాప్టర్ ఏంటి? అర్జునుడి విషాద యోగం. అంటే ఏంటి? అన్నిటికీ సమస్య ఏంటి? ఐడెంటిటీ సమస్య. అంతే కదా. ఐడెంటిటీయే లేదు, సమస్య ఏముంది? హాయిగా కూర్చొని ఉంటాం. ఐడెంటిటీ వచ్చిందంటే వెంటనే మన చేతికి వచ్చేసేది ఏంది? అనుమానం వస్తుంది, పోలిక వస్తుంది, అహంకారం వస్తుంది, అసలు విషయం ఏందో తెలిసి వీళ్ళ సంగతి ఏదో తేలుద్దాం అనేటువంటి భావం వస్తుంది. అంటే ఏంటి? అన్నిటికీ మూలం ఏంటి? ఐడెంటిటీ వచ్చినప్పుడు. ఐడెంటిటీయే రాలేదు, పోలిక లేదు, ఈర్ష్య లేదు, అనుమానం లేదు, ఏమీ లేదు. మనలో మనం గమ్మున కూర్చొని ఉంటాం కుదురుగా, ఏ టీవీ చూసుకుంటున్నాం, లేదంటే ఏ బుక్ చదువుకుంటున్నాం, ఏదో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చిన సమస్య ఏంది? ఇప్పుడు మళ్ళీ ఈ సిచ్యుయేషన్స్ అన్ని ఎవరు సృష్టించారు? ఇక్కడ ఇన్ని పదార్థాలు లేవనుకుంటున్నాం కదా, ఉన్నది ఒకటే పరమాత్మతత్వం, అది నా దగ్గరే ఉందని నేను అనుకుంటున్నాను అనుకో. కాకపోతే నేను నన్ను నేను ఆ పరమాత్మతత్వం విషయం మర్చిపోయి ఈ నాది అనేటువంటి నా ఈ శరీరాన్ని త సత్యం అనుకుంటూ, నా మనసే సత్యం అనుకుంటూ, నా ప్రాణం అనేటువంటి సత్యంలోనే నేను ఉన్నాను అనుకో. ఇప్పుడు నాకు సిచ్యుయేషన్ రావాలి కదా, ఏదో ఒక సిచ్యుయేషన్ వచ్చింది అనుకోండి. ఏది ఏం సిచ్యుయేషన్ వచ్చింది? నేను ఎక్కడికో వెళ్ళాము, ఏదో మాట్లాడమన్నారు, అది సరిగా మాట్లాడామా మాట్లాడలేదా అని ఒక పది నిమిషాలు దాని గురించి ఆలోచన వచ్చింది. అంటే అక్కడ మళ్ళీ ఇంత వేదాంతం తెలుసు కదా, ఆ మాట్లాడింది ఎవరు? నేను మాట్లాడానా, నాది మాట్లాడిందా? నేనే కనుక మాట్లాడి ఉండుంటే, అంటే ఇప్పుడు నేను సడన్గా స్పాంటేనియస్గా ఎక్స్ప్రెస్ చేయడం జరిగిందనుకోండి, అప్పుడు నాది మాట్లాడే అవకాశం లేదు కదా, నేనే అయి ఉండొచ్చు. ఆ నేను మాట్లాడినప్పుడు దాని ఫలితంతో లాభం నష్టంతో నాకేం సంబంధం? ఎవరినో నొప్పించాలనో ఎక్కడి నుంచో ఏదో ఆశించో మాట్లాడటం జరగలేదు కదా అనే స్థితి నాకు, ఆ స్థితి నేను హోల్డ్ చేసుకుని ఉన్నాను అనుకోండి, ఇబ్బంది లేదు. కానీ అలా ఉంటామా? వాళ్ళు మెచ్చుకున్నారో లేదో, వాళ్ళు ఏమైనా అనుకున్నారో లేదో, ఎవరైనా బాధపడ్డారో లేదో, ఎవరేం ఫీడ్బ్యాక్ ఇవ్వలేదే, ఇదంతా వచ్చిందంటే నాది వచ్చినట్టు అనమాట. నాది అంటే ఏంటి? నాది నేను, నా నా ధరించిన శరీరం, నా శరీరంలో ఉన్న ప్రా ప్రాణం ప్రాణము మనసు ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ చెప్పింది ఏంటి? ఇరవై నాలుగు గంటలు కనుక జ్ఞాన స్థితిలో ఉండి శరీరం ద్వారా శరీరం పనిచేసుకుంటూ పోయిందనుకోండి, ఏం టెన్షన్ ఉండదు. కానీ ఎంతసేపు చెప్పినా ఏంది అనుకుంటాం, కానీ ఆచరణకు వచ్చేటప్పటికి అంత తేలిక కాదు. దాన్ని ఎప్పుడు తే ఎప్పుడు కష్టం తేలికైపోతుంది? దాన్ని ఇరవై నాలుగు గంటలు శ్రవణం, దాన్ని ఇరవై నాలుగు గంటలు మననం చేయడం, తర్వాత ఆ స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయడము, ఓహో ఏ విషయానికి వెళ్ళినా ఇది సాక్షిగా ఉండడం తప్ప ఇంకొకటి లేదు కదా అనేటువంటి విషయం సాధనలోకి తెచ్చుకోవటం. ఇంతగా తప్ప మార్గం ఏమీ లేదు. అంతే తప్ప ఎక్కడో దేవుడున్నాడు, ఆ గుళ్ళకి పోతే ఏదో వస్తుంది, ఇంకోటి వస్తుంది అని చెప్పాల. మన మనసు మీద మనం పనిచేసుకుంటూ మనం ఇవన్నీ కూడా ఉన్నా ఏమీ లేని, ఇవేవి నావి కాదు, నాకేం సంబంధం లేనటువంటి స్థితిలో ఉంటూ మన పని మనం చేసుకుంటూ మనసుని ఫ్రెష్గా, హృదయాన్ని లైట్గా పెట్టుకొని ఉండగలిగేటువంటి స్థితికి సాధించడమే సా సాధనని కూడా లేదు. నిజం చెప్పాలంటే వేదాంతంలో సాధన కూడా చెప్పాల. జస్ట్ నువ్వు అవేర్గా ఉండు, నువ్వు గ్రహించు, నువ్వు గ్రహించినప్పుడు నీకు విషయం అర్థమవుతుంది అంటాడు. అంటే ఏంటి? కాకపోతే ఇవన్నీ అంత తేలిక గ్రహించడం. ఇప్పుడు నేను మాట్లాడడం అడిగారనుకో, నిజంగా మౌనం అనేది వండర్ఫుల్ మాట్లాడటం కంటే మౌనమే వండర్ఫుల్ అని నాకు తెలుసు. తెలిసిన విషయాన్ని నేను మాటగా ఆ మాట కూడా ఎక్స్ప్రెస్ చేశాను. చెప్పిన తర్వాత ఇంకా మన మాటలు ఎందుకు, ఏం మాట్లాడాలి అని ఏదో వాళ్ళు ఏదో అడిగారు, ఏదో మాట్లాడడం జరిగింది. అది అది కాదు అక్కడ. అంటే అర్థం ఏంటి? తెలిసిన ఆచరణ అనేది కష్టం అన్నమాట. ఈ ఆచరణ రావాలంటే అంటే ఎరుకలో అది అంటే నేను చెప్తున్నది చాలా చిన్న ఉదాహరణ. ఇది పెద్ద మానసికంగా ఇబ్బంది పడేది కాదు, ఒకళ్ళని హింసించింది కాదు, మనం వాళ్ళ వల్ల ఇబ్బంది పడింది కూడా కాదు. అంత చిన్న విషయానికి కూడా మన మనసు ఒక రెండు మూడు నిమిషాలు దాని మీద ఆలోచించడం జరిగింది అంటే అర్థం ఏంటి? ఆ మనసు శరీరము ఈ ఆ ఐడెంటిటీ అనేది దాటి వెళ్ళడం అంత తేలికైన పని కాదు. ఇప్పుడు ఈ అర్జునుడు కృష్ణుడితో కృష్ణ భగవా భగవాన్తోనే ఉన్నాడు అంతే కదా. ఆయన ఎప్పుడు కూడా కృష్ణ భగవానికి నువ్వు ధ్యానం చెయ్యి, తర్వాత నువ్వు పూజ చెయ్యి, నువ్వు యోగం చెయ్యి అని ఏమి చెప్పలే. డైరెక్ట్గా జ్ఞానాన్ని బోధించేశాడు. ఎవరికి? కృష్ణ భగవానుడికి. ఆ సిచ్యుయేషన్ ఎలా వచ్చింది? ఆ సిచ్యుయేషన్ సృష్టించింది ఎవరు? ఈ పరమాత్మే సృష్టించాడు. పరమాత్మ అంటే ఎవరు? మళ్ళీ నేనే పరమాత్మ అనుకోండి, నేను నేనే సృష్టించుకున్నా. మళ్ళీ చెప్పింది ఎవరు? పరమాత్మే చెప్పాడు. మళ్ళీ విన్నది ఎవరు? పరమాత్మే విన్నాడు. అంటే అల్టిమేట్ ఏంది? ఉన్నది ఒకటే. కాకపోతే ఎవరు మరి నేనేదో వింటున్నాను, నేనేదో చేస్తున్నాను, నేనేదో సాధన చెయ్యాలి అని అంటున్నది ఎవరు? మళ్ళీ జీవ జీవత్వంలో ఉంది. అంటే అందుకే నేను చెప్తున్నాడు, నువ్వు జీవుడివి కాదు అనేటువంటి విషయం నువ్వు ఇరవై నాలుగు గంటలు కనుక నువ్వు పెట్టుకోగలిగావంటే నువ్వు హ్యాపీగా ఉంటావు. నువ్వు హ్యాపీగా ఉండడం కంటే నువ్వు ఎవ్వరికీ ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు అంటాడు. అంటే నువ్వు సాధన కూడా చెయ్యక్కర్లేదు అంటాడు. ఎందుకు? నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు నువ్వు నీ స్థితే your being స్థితిలో ఉన్నావు. రెండు, ఇప్పుడు మనమేమనుకుంటున్నాము? బీయింగ్ అనుకోవట్లేదు, బికమింగ్ అనుకుంటున్నాం. అంటే బికమింగ్స్, నేను అలా అవ్వాలి, నేను ఇలా అవ్వాలి, వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి, ఆ గురువులాగా ఉండాలి, ఈ శిష్యులాగా ఉండాలి అనుకుంటాం. కానీ నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వే బీయింగ్. బీయింగ్ అంటే ఉన్నది ఒకటే, ఆ ఒకటి కూడా నువ్వే.
కాకపోతే ఈ ఒకటి దాటి మన గొడవలు పెడుతున్నదంతా ఎవరు? మన జీవత్వం. అందుకని ఏం చెప్పారు ఎవరు చెప్పినా, భగవంతుడు మా హృదయంలో వెలుగుతున్న జ్యోతి రూపంలో ఉన్నాడు, దివ్యత్వం ఎక్కడో లేదు ఇక్కడే ఉంది అన్నాడు. అంటే అర్థం ఏంటి? దివ్యత్వం నీ దగ్గరే ఉందంటే జ్ఞానం నీ దగ్గరే ఉంది. కానీ నీ జ్ఞానాన్ని ఏం కప్పేసింది? అజ్ఞానం కప్పేసింది. ఏం అజ్ఞానం? అజ్ఞానం అంటే మళ్ళీ ఏమో మర్డర్లు చేయడమో ఇంకేదో దోచుకోవటమో కాదు. నేను వేరు భగవతత్వం వేరు అనేటువంటి విషయం అజ్ఞానం కప్పుంది. అంటే ఏంటి? లోపల ఉన్నటువంటి నేను వేరు, ఈ ఈ శరీరానికి పేరు పెట్టుకున్నటువంటి ఈ పేరే సత్యము, అదెవడో నాకు తెలియదు అనేటువంటి స్థితిలో ఈ నేనునేమో వెనక్కి నెట్టేసి ఈ నాదిని ముందుకు తీసుకొని వచ్చున్నాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? నాది లేదు గోంగూర లేదు అని నాదిని వెనక్కి నెట్టి నేను నేను అనేటువంటి స్థితిలో, నేను అంటే మళ్ళీ ఇంక వేరే అనుకోకండి, నేనన్నా ఆత్మన్నా జ్ఞానమన్నా స్పృ స్ఫురణన్నా స్పృహన్నా ప్రత్యేగాత్మన్నా పరమాత్మ అంతా మళ్ళీ ఒకటే, ఇన్ని లేవు. మళ్ళీ బ్రాహ్మణ్ అన్నా వాళ్ళు వాళ్ళు చేసే సాధన బట్టి ఆ పేరు పెట్టారు తప్ప అల్టిమేట్గా బ్రాహ్మణ్ అన్నా భగవాన్ అన్న అంతా కూడా ఉన్నది ఒకటే వస్తువు అనేటువంటి చెప్పే విషయం. ఒకటే స్వరూపం, మిగిలిందంతా విభూతి. ఒకటే సత్తు, మిగిలిందంతా అసత్తు. ఒకటే Paramaartham, మిగిలిందంతా వ్యవహారం. అల్టిమేట్ అది చెప్పింది. ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ మరి మరి ఆ పారమార్థంలోకి వెళ్ళాలంటే ఏం వెళ్ళాలంటే ఏంటి అంటే ఏం లేదు, నువ్వు నేను ఒకటేననే విషయాన్ని నువ్వు గుర్తించు. నీ ఐడెంటిటీని కనుక నువ్వు వదిలిపెట్టగలిగితే నువ్వున్న స్థితి పారమార్థ స్థితి అని భగవద్గీత చెప్పడం జరిగింది. ఏంటి ఐడెంటిటీ? మమకారం, అహంకారం. తర్వాత రెండో రెండొకట దాంట్లో ఏం బోధించాడు? సాంఖ్యయోగం చెప్పాడు. సాంఖ్యం అంటే ఏంటి? ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఆ ఉన్నదంతా ఒకటేననేటువంటి విషయమే జ్ఞానం. నువ్వు చంపటం చావటం అదంతా కూడా నీది, నీ శరీరం చేస్తుంది తప్ప నీ పరమాత్మతత్వం ఉండి చేసేదంతా లోపల ఉన్నటువంటి నేను, నీకేం సంబంధం లేదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు. కాకపోతే నువ్వు శరీరాన్ని ఒకదాన్ని ధరించి కూర్చున్నావు కాబట్టి నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు నిర్వర్తించడానికి ప్రయత్నించు, అంతకంటే నువ్వు చేయగలిగిన అవసరం లేదు. ఎప్పుడైతే నీ ధర్మం నువ్వు ప్రవర్తిస్తున్నావో నువ్వు దాని నుంచి లాభం ఆశించవు, ఆ పని చేయకపోతే నువ్వు దుఃఖము పడవు, పని వస్తుందా పని జరిగిపోతుంది, పని లేదా నీ బీయింగ్లో నువ్వు ఉండడం జరుగుతుంది అని కర్మయోగం సాంఖ్యయోగం చెప్పి తర్వాత ఇప్పుడు తర్వాత కర్మయోగంలో కూడా అదే చెప్పి తర్వాత ఇప్పుడు నాలుగోది మనం ఏం మాట్లాడుకుంటున్నాం? కర్మ జ్ఞాన కర్మ సన్యాస యోగం మాట్లాడుకుంటున్నాం. అందులో నిన్నేం మాట్లాడుకున్నాము? కర్మ, అకర్మ, వికర్మ. అసలు కర్మ అంటే ఏంది? కర్మ అంటే ఏంటి? కర్తృత్వ భావనతో చేసేది ఏదైనా కర్మే. కర్తృత్వం ఎప్పుడైతే ఉంటుందో లాభ నష్టాలు ఉంటాయి, అంతే కదా. కర్త నేను చేస్తున్నాను, ఏం చేస్తున్నాను, ఒక కర్మ జరుగుతుంది, ఈ కర్మ వల్ల ఏం వస్తుంది, నాకు పుణ్యం వస్తుందా పాపం వస్తుందా, అంటే లాభం నష్టం ఈ విషయాలన్నీ ఉన్నదాన్ని కర్మని కర్త, కర్మని కర్మ అంటారు. ఆ వికర్మ అంటే ఏంటి? ఈ కర్మకు సంబంధించిందంతా కంటిన్యూషన్ ఆఫ్ వ్యవహారం అంతా ఉంటే అది వికర్మ కిందకు వస్తుంది. అకర్మ అంటే ఏంటి? కేవలము ఈ కర్మకు కానీ వికర్మకు కానీ మనకేం సంబంధం లేదు, ఆ భగవతత్వ భావంలో పరమాత్మతత్వ భావంలో పని జరిగిపోతుంది, దీనితో నాకేం సంబంధం లేదు అనేది అకర్మ. ఇప్పుడు ఏంటి, కొద్దిగా కొద్దో గొప్ప భగవతత్వ స్థితిలో జ్ఞానస్థితిలో ఉన్న వాళ్ళు ఏంటి ఏమంటాడు? కర్మలో అకర్మని అకర్మలో కర్మని చేస్తారు అంటారు. అంటే ఏంటి, భౌతికంగా జరుగుతున్న కర్మలన్నీ కూడా తన ద్వారా జరుగుతున్న నాకేం తెలియదు, నేను చేయడం లేదు, జరిగిపోతున్నాయి పో, నాకేం సంబంధం లేదు, I'm not doing anything అంటారు. ఏంటి రెగ్యులర్గా జరుగుతున్న కర్మలు. మరి అకర్మ ఏంటి?
దాన్ని అకర్మ అంటారు. కర్మ ఏంటి అని మనం మానేసి కూర్చుంటారా? కూర్చోరు. పరమాత్మతత్వానికి సంబంధించిన విషయం జరుపుకుంటూ పోతారు. దాన్ని వాళ్ళు ఏమంటారు, ఈ ఈ రెగ్యులర్గా జరుగుతున్నదేమో అకర్మ అంటారు, ఆ భగవతత్వ ప్రాసెస్లో జరుగుతున్నదంతా కూడా కర్మ అంటారు అనమాట. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి, నా కోసం కాదు నా లాభం కోసం భగవతత్వం కోసం చదువుతుంది అనేటువంటి భావనలో ఉండేదే కర్మ, అకర్మ, వికర్మ నిన్న మాట్లాడుకున్నాము. ఈరోజు ఏముంది, ఈరోజు ఈరోజు వచ్చి తర్వాత ఇంకేం చెప్తాడు, ఎవరి కర్మలన్నీ శాస్త్రకర్మలై ఇక సమ్మతాలై కామ సంకల్ప పరి పరిజితములై జరుగును, అట్లే ఎవని కర్మలన్నీను జ్ఞానాగ్నితో భస్మమగును, అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడని అందరు. అంటే ఏంటి, ఇప్పుడు కర్మ వచ్చేసేటప్పటికి ఏం చెప్తున్నాడు, ఎప్పుడైతే మనకి జ్ఞానం వస్తుందో, జ్ఞానం అంటే ఏం లేదు, ఇప్పుడు ఏదన్నా చూడండి, ఏదన్నా ఒక పని చేయాలి, దాని గురించి పర్ఫెక్ట్ నాలెడ్జ్ అంతా మనకి లోపల ఉన్నది, ఆ చేస్తున్న పని చాలా క్యాజువల్గా జరిగిపోతుంది. అంటే దానికోసం మనం ఏమి ఘర్షణ పడము. అంటే ఏంటి, ఆ కర్మ గురించి మనకి తెలుసు, ఆ తర్వాత ఆ కర్మ చేసే శక్తి మనకుంది, కౌశలం ఉంది, దాని మీద వచ్చేటువంటి ఫలితం మనం ఆశించాం. అలాంటప్పుడు ఎలా జరుగుతుంది పర కర్మ? వండర్ఫుల్గా జరుగుతుంది. అంటే అర్థం ఏంటి ఇక్కడ, ఇప్పుడు ఎప్పుడైతే ఏంటి అంటే ఇప్పుడు ఆ చేస్తున్న పని కూడా ఏమన్నా నీకు ఇబ్బంది కలగజేస్తుందా? ఏం కలగజేయదు. ఎందుకు కలగజేయదు? జ్ఞానంతో జరుగుతున్న పని. అంటే ఎప్పుడైతే జ్ఞానంతో పని జరుగుతుందో ఆ కర్మకు సంబంధించిన ఫలం కానీ వ్యవహారం కానీ దగ్ధమైపోతుంది అంటాడు. అంటే అర్థం ఏం లేదు ఇక్కడ. అంటే మనం ఏ పని చేస్తున్న విషయం గనక గ్రహించి చేస్తాము అంటే దాని గురించి మనకేమి దుఃఖం ఉండదు. అంటే ఏంటి, clarity is the most important అసలు. అంటే ఏంటి, ఇప్పుడు అందులో ఇక్కడ రెండు మూడు గుణాల వాళ్ళు ఉంటారు కదా, మనం మాట్లాడుకున్నాం కదా, సత్వగుణం జ్ఞానం ఉండాలి, శాంతి ఉండాలి, సంతోషం ఉండాలి అనేటువంటి వ్యవహారంలో ఉంటాడు. ఎప్పుడు ఉంటాడు, వాడు చేస్తున్న పని గురించి వాడికి క్లారిటీ ఉంటుంది, ఇది నాకు ఉపయోగమా పక్కవాడికి ఉపయోగం అనేటువంటి విషయం తెలుస్తుంది. నాకు అవసరం లేదు, పక్కవాడికి ఉపయోగం పడితే చాలు, అది భగవంతుడి పని అని చేసుకుంటూ పోతాడు. వాడు కలుషితంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అట్లా రజోగుణం వాడికి ఏంటి, ఏదో ఒక లాభం రావాలి కానీ అని లాభం వస్తూ కూడా పక్కవాడిని మోసం చేయాలనుకోకూడదు. రెండో గుణం అంటే ఏంటి, కొంచెం సత్వగుణం కూడా ఉంటుంది. ఇది దీనివల్ల కూడా నేను ఎవరినన్నా రక్షించగలుగుతున్నానా, ఎవరికైనా నేను ఉపయోగం చేయగలుగుతున్నానా అంటాడు. తర్వాత మూడో గుణం తమో గుణం ఉంది కదా, అవన్నీ ఏమి తెలియదు, అజ్ఞానం. వాళ్ళు వాళ్ళు బా ఏదో బెనిఫిట్ అవుదాం అనుకుంటారు, అల్టిమేట్గా వాళ్ళు ఆ బెనిఫిట్ కూడా కారు, పాపం వాళ్ళు అన్యాయం అయిపోతారనమాట. అంటే ఏంటి, ఈ ఇప్పుడు ఎప్పుడైతే జ్ఞానంతో ఏదన్నా ఒక పని జరిగిందో ఆ కర్మకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒక అంటే ఏంటి, ఆ కర్మానికి సంబంధించిన ఫలం పర్సనల్గా రాకుండా దగ్ధమైపోతుంది అంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు మనం పరమాత్మ భావంలో పని వ్యక్తం చేయాలి అనే పనిలో ఏదన్నా హామ్ జరిగినా అది వీళ్ళకి ఏమీ సంబంధం లేదు అంటాడు. ఎందుకు, మనకి ఇప్పుడు క్రిమినల్ ప్రొసీజర్ ఐపీసీ వీటిట్లో కూడా ఉన్నది కదా, మోటివ్ ఉంటేనే నేరం.
అంటే ఏంటి, నేను చెయ్యాలని ప్లాన్ చేసి వీడిని చంపితే నాకేదైనా లాభం వస్తుందనేటువంటి విషయం ఆలోచన చేసినప్పుడు మాత్రమే వాడికి ఏదైనా శిక్ష పడుతుంది. అదర్వైజ్ ఇప్పుడు మోటివ్ లేదు, ఏదైనా పొరపాటున ఏదో యాక్సిడెంటల్గా ఏదైనా జరిగింది, దానికేమి దాంట్లో పెద్దగా ఏం విపరీతమైన మర్డర్ అంటే ఏంటి ఉరి తీసుకెళ్లేంత వ్యవహారంగా ఏమి చెయ్యరు. ఇక్కడ కూడా అల్టిమేట్ ఏంటి, జ్ఞానంతో లాభం ఆశించకుండా కనుక పని జరిగితే ఆ కర్మకు సంబంధించిన ఏదైనా ఒక డిఫెక్ట్ జరిగినా ఆ జ్ఞానంతో ఆ డిఫెక్ట్ దగ్ధమైపోతుంది అంటాడు. అంటే అల్టిమేట్ ఏంటి, కర్మలో జ్ఞానంలో ముఖ్యంగా కర్మ చేసుకుంటూ పోయేదంతా ఎందుకు, మనసు నిశ్చలంగా ఉండడం కోసమే. ఎప్పుడైతే మనసు నిశ్చలం అవుతుంటుందో వాళ్ళు చేసే ఆలోచన కానీ, వాళ్ళు మాట్లాడే మాట కానీ, వాళ్ళు మాట్లాడే చేస్తున్న పని కానీ అన్నీ కూడా భగవతత్వ ప్రాసెస్లో ఉండుంటాయి. ఎందుకంటే అందుకని పర్సనల్గా ఏదైనా నష్టం జరగాల్సిన పరి పరిస్థితి ఉన్నా కానీ ఈ జ్ఞానంతో అది దగ్ధమైపోతుంది అన్నట్టు చెప్పున్నాడు. అల్టిమేట్ ఏంటి, ముఖ్యంగా ఇక్కడ చెప్పదలుచుకుంది మన సొంతం లేదు, కేవలం భగవతత్వ భావన తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయంలో చేసుకుంటూ పోవాలి. తర్వాత అన్ని కర్మలను ఫలితాల ఎందును ఆసక్తి వీడి సంసార ఆశ్చర్యరహితుడై పరమాత్మ ఎందే నిత్యతృప్తుడైన పురుషుడు కర్మల యందు చక్కగా ప్రవృత్తుడైనప్పటికీ వాస్తవముగా వాటికి అతడు కర్తగాడు. అంటే ఏంటి, తనకిష్టం లేకపోయినా పరమాత్మతత్వం భావం అని కనుక తన ద్వారా చేస్తున్నప్పుడు ఏంటి, వాటిని చక్కగా చేస్తున్నా కానీ ఆ కర్తలకి తనకేం సంబంధం లేదు. అంతేకాదు ఇందాక చెప్తున్నాను కదా, అనవసరంగా ఏదైనా ఇబ్బంది కలిగినా దానికి వచ్చే లాభ నష్టాలకు సంబంధించినటువంటి ఎటువంటి పరిస్థితి తన మీద రాదు అంటాడు. తర్వాత టైం అయిపోయింది, లాస్ట్ చదివి మానేద్దాం. అంతఃకరణమును శరీరా శరీరేంద్రియములను జయించినవాడు, సమస్త భోగ సామగ్రిని ప్రత్య పరిత్యజించినవాడు, ఆశారహితుడైనటువంటి సాంఖ్యయోగి కేవలం శారీరక కర్మలను ఆచరించుచును పా పాపములు పొందడు. అంటే ఏంటి, మన దగ్గర ఏముంది, మన దగ్గర శరీరం ఉంది, శరీరంతో ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలతో పాటు ఏముంది, మనస్సు ఉంది. ఈ మనస్సు, శరీరం, ఇంద్రియాలు వీటికి ఇవన్నీ ఏం కోరుకుంటాయి, ఎప్పుడు కూడా కోరికలు కోరుకుంటూ ఉంటాయి కదా. ఇప్పుడు ఏం సాంఖ్యయోగం అంటే ఎవరు, జ్ఞానం ఎవరికైతే ఉన్నటువంటి బుద్ధిశాలి అయినటువంటి యోగికి ఇవన్నీ శరీరం ద్వారా చేస్తూ ఉన్నట్టు, అంటే ఏంటి, ఇంద్రియాలని, శరీరాన్ని, ప్రాణాన్ని, మనసుని ఉపయోగిస్తున్నప్పుడు కూడా ఎటువంటి పాపాలు పొందడు అంటాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి, ఇప్పుడు నా మన శరీరంతో చెయ్యడు పని, మనసుతో పనిచేయడు, మనసు ద్వారా చేస్తాడు, శరీరం ద్వారా చేస్తాడు. అంటే ఏంటి, మనసుతో మనసు మనసుతో పనిచేశాడు అనుకో, నేను వచ్చేస్తా. అట్లాగే నా శరీరంతో పనిచేశాను, నా శరీరం వస్తుంది. ఇక్కడ ప్రాణం ప్రాణంతో పనిచేశాడు, ప్రాణం వస్తుంది. ఇక్కడ అలా చేయడు, త్రూ చేస్తాడు, బై చెయ్యడు. బై అంటే ఏంటి, నేనే చేస్తున్నానని చేయడు, మన ద్వారా అవుతోంది, మన ద్వారా ఆలోచన జరుగుతోంది, మన మన ప్రాణం ద్వారా పనులైపోతున్నాయి, మన ప్రాణశక్తి ద్వారా అవుతుంది అనేటువంటి భావంతోనే ఉంటాడు తప్ప నాది అనేటువంటి శరీరం ద్వారా చేస్తున్నాననే మాట, నాది అనే మనసు ద్వారా చేస్తున్నాననే మాట, నాది అనే ప్రాణం ద్వారా చేస్తున్నాననే మాట అనడు.
ఎందుకనడు? తన శరీరం అనేది జస్ట్ ప్రకృతి, తన శరీరానికి ఏం సంబంధం లేదు, ఇది ఉంటుంది పోతుంది. కాకపోతే లోపల ఉన్నటువంటి పరమాత్మ తత్వ జ్ఞానం ద్వారానే అన్ని పనులు అవుతున్నాయి తప్ప ఆ పరమాత్మ తత్వ జ్ఞానమే ఈ మనసుని, ఈ శరీరాన్ని, ఈ ప్రాణాన్ని, ఈ ఇంద్రియాలని ఉపయోగించుకొని అవసరమైన పని వ్యక్తం చేసుకుంటూ పోతుంది తప్ప మనకేం సంబంధం లేదు అనేటువంటి విషయంలో కూర్చొని ఉంటాడు. అందువల్ల ఇతనికి ఎలాంటి పాప పుణ్యాలు అంటవు అంటాడనమాట. ఆచరించు పాపాలను పొందడం అంటే ఏంటి? అసలు పాపం అనే పాయింటే లేదు. పాపం ఎప్పుడు వస్తుంది? పాపం అనే పదానికి భగవద్గీతలో వీళ్ళు ఏం చెప్పారు? ఉపనిషత్తుల్లో ఇచ్చిన డెఫినేషను పాపం అంటే మర్డర్ చేయడమో ఇంకోటి చేయడమో ఇంకోటి చెప్పాలా. నేను వేరు పరమాత్మతత్వం వేరు అనేటువంటి భావాన్ని ఎక్కడ తీవ్రంగా పెట్టుకుంటారో అది పాపం అన్నాడు. అంటే ఏంటి? నేను శరీరం తప్ప ఇంకోటి ఏం కాదు అనేటువంటి తమో గుణంలో ఉండి దానికి సంబంధించిన ఆనందం, దానికి సంబంధించిన సుఖము, అది తప్ప ఇంకొకటి లేదు అని ఎవరైతే పరిగెడుతూ ఉంటారో అక్కడ పాపం అంటాడు. పాపం అంటే ఏం లేదు, జస్ట్ భేదభావం మాత్రమే పాపం, మిగిలినవన్నీ పాపాలు కాదు. ఎందుకంటే శరీరం ద్వారా జరుగుతుంటూ పోయే వాటితోటి సంబంధం లేదు. కాకపోతే ఆ శరీరం మీదనే మనసుని, ప్రాణాన్ని అన్నీ ఉపయోగించి అదే సత్యమని ఎక్కడైతే జరుగుతుంటాడో అక్కడ భేదభావం ఉంటుంది. కాబట్టి ఆ భేదభావానికి సంబంధించి కర్మ, పుణ్యం, పాపం, జన్మ, పునర్జన్మ ఇవన్నీ తగిలించుకొని భారాన్ని మోస్తూ తిరుగుతూ ఉంటాడు. ఎక్కడైతే నాదేం లేదని కనుక ఎక్కడైతే ఏదంటాడు కేర్ నాట్గా, I don't care, నాకేం సంబంధం లేదు, ఆయన చేస్తున్నాడు జరిగిపోతుంది పో అని అన్నప్పుడు, ఇప్పుడు మనం మన నార్మల్గా మన జీవబుద్ధి ఏంది, ఏదైనా లాభం జరిగింది నేను చేశాను నేను చేశాను, ఏదైనా నష్టం వచ్చింది అదిగో వాళ్ళ వల్ల అయింది అంటారు. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనం ఏ సమస్యకైనా మనమే కారణం తప్ప ఇంకొకళ్ళు కారణం కాదు అనేటువంటి విషయం గ్రహించాలి. అలా గ్రహించటాన్నే రెస్పాన్సిబిలిటీ హోల్డ్ చేయటం అంటాడు. ఎవరికైతే జ్ఞానం ఎక్కువ ఉంటుందో వాళ్ళు రెస్పాన్సిబిలిటీని హోల్డ్ చేస్తారు తప్ప తప్పు తీసుకెళ్ళి పక్క వాళ్ళ మీద పెట్టరు. అది మనం తప్పు తీసుకెళ్ళి పక్క వాళ్ళ మీద పెడుతున్నామా, రెస్పాన్సిబిలిటీ హోల్డ్ చేస్తున్నామా, మనం ఏ స్థితిలో ఉన్నామా అనేటువంటిది. అంటే ఏంటి, సత్వతమో రజో గుణాల్లో ఏ స్థితి మనని బాధిస్తున్నదా సంతోషిస్తున్నదా అనేటువంటి విషయాన్ని ఎవరికి వాళ్ళే గ్రహించుకోవాలి గ్రహించుకోవాలి తప్ప ఒకళ్ళు చెప్పేది కాదు. ఆ దానికి అనుగుణంగానే ఆలోచనలు వస్తాయి, కోరికలు వస్తాయి, దానికి అనుగుణంగానే పనులు చేస్తారు, దానికి అనుగుణంగానే ఫలితాలు కూడా వస్తాయి అన్నమాట. అలా కాకుండా ఈ ఫలితాలతోటి, ఈ ప్రయోజనాలతోటి నాకేం సంబంధం లేదు, ఈ శరీరము, ప్రాణము, మనసు కూడా అంత పరమాత్మతత్వంలో భాగమే, ఆయనే జరుపుకుంటూ పోతున్నాడు అనేటువంటి విషయం కనుక గ్రహించినప్పుడు ఎటువంటి ఇంపాక్ట్ మన మీద ఉండదు, పాప పుణ్యాలంటూ ఏం ఉండవని ఇది చెప్పటం జరిగింది. ఇది అర్థమైంది. రేపు కంటిన్యూ చేస్తాం. రేపు ఏం చెప్తారు. నమస్తే.